మనుషులమైన మనము రెండు విషయాలను బాగా గుర్తుంచుకోవాలి. యవన ప్రాయంలోకి వచ్చిన, బాల్య దశలో ఉన్న, వృద్ధాప్యం దశలోకి వచ్చిన, ప్రజెంట్ బ్రతుకుతున్న బ్రతుకుని, గతంలో జరిగిపోయిన బ్రతుకుని కంపేర్ చేసుకొని చూడాలి ఈ రోజున మనుషులు. ఎందుకు చూసుకోవాలి? గతాన్ని ఎందుకు మళ్ళా తవ్వుకోవడం, అది ఇది ఎందుకు ఆలోచించాలని చాలామంది అంటూ ఉంటారు. అయితే ఎందుకు అంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా గతం ఎలా ఉందో, ప్రజెంట్ జీవితం ఎలా ఉందో చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే చాలామంది జీవితంలోని గతము బాగుంటే ప్రజెంట్ బాగోదు, ప్రజెంట్ బాగుంటే గతము బాగోదు. అవునా కదా? పాస్ట్ లైఫ్ బాగుంటే ప్రజెంట్ లైఫ్ బాగోదు, ప్రజెంట్ లైఫ్ బాగుంటే పాస్ట్ లైఫ్ బాగోదు. అందుకని మీకు చెప్పాల్సిన మాట ఏంటంటే, మీరు గత జీవితంలో మీ ప్రవర్తన ఎలా ఉందో, ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ యొక్క ప్రవర్తన ఎలా ఉందో దాన్ని పరిశీలించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. పరీక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటున్నానంటే ఈరోజు మానవులు ప్రవర్తన విషయంలో చాలా దెబ్బతినేసే విధంగా ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉందండి, ఒక స్త్రీ ఉంది, ఆవిడ పేరు రూతు. ఆమె గత జీవితం ఒక అన్యురాలు, ఆమె ఒక మోయాబీయురాలు, దేవుణ్ణి ఎరగినటువంటి స్త్రీ. ఎప్పుడైతే దేవుణ్ణి ఎరిగినటువంటి వాడితో వివాహం జరిగిందో, ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్న వాడిని వివాహం చేసుకొని దేవుణ్ణి తెలుసుకుందో, భర్తను కోల్పోయింది, అత్త వెంబడి పోయింది. పోయిన తర్వాత ఎక్కడ కూడా మరలా లోకం వైపు చూడలేదండి. భర్త ఏ భర్త అయితే నన్ను వివాహం చేసుకున్నాడో ఆ భర్త దేవుడే నా దేవుడు అనుకొని అత్తతో వెళ్ళిపోతే, ఆ అత్త చెప్పిన పని చేసుకుంటూ పోతే, ఆమెతోని బోయాజ్ అనే వ్యక్తి ఒక మాట మాట్లాడతాడండి. ఒక మాట చూద్దాం. ఆ మాట రూతు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలోని ఒక మాట. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్ది వారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన ఎక్కువైనది. ఏమంటున్నాడండి? అమ్మా రూతమ్మా, నువ్వు దేవుని చేత దీవెన నొందిన దానివమ్మా. నువ్వు మోయాబీరాలు అవ్వచ్చు, మోయాబీరాల్లో నుండి నువ్వు వచ్చి ఇదిగో ఈ బెత్లెహేములో ఉన్న కాపురస్తులను వివాహం చేసుకొని నువ్వు బెత్లెహేమీయురాలుగా మారిపోయావు కదా, నయోమి కోడలుగా మారిపోయావు కదా, నయోమి దేవుడే నీ దేవుడే కదా, నయోమి వంశంలో నువ్వు ఉన్నావు కదా. ఇదిగో నీ పాత జీవితంలో ఉన్న ప్రవర్తన కంటే ఇప్పుడున్న ప్రవర్తన మరీ ఎక్కువగా మంచిదిగా ఉండిపోయిందమ్మా. నీ పాత జీవితం ఎంత మంచిగా బ్రతుకావో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నీ ప్రవర్తన సూపర్ అంటే సూపర్. అంత గొప్ప జీవితం జీవించావమ్మా. నువ్వు ఆసామాసాల దానివి కావు. నీ వెనకటి ఆ సత్ప్రవర్తన, నీ మునపటి పాత జీవితంలో యొక్క ప్రవర్తన కంటే ఇప్పుడున్న ప్రవర్తన చాలా వండర్ఫుల్. కాబట్టి యవనస్తుల వైపు చూడక, యవనస్తుల అడుగుజాడల్లో నడవక, దేవుని అడుగుజాడల్లో నడిచిన నీ క్యారెక్టర్కి, నీ యొక్క ప్రవర్తనకి ఇదిగో నేను సలాం అయిపోయానమ్మా. నేను యాట్సాప్ చెప్తున్నాను రా తల్లి, నువ్వు మనుషుల చేత దీవెన నొందలేదు, కానీ సాక్షాత్తు దేవుని చేత నువ్వు దీవెన నొందిన దానిగా మారిపోయావురా తల్లి అని చెబుతూ, ఇదిగో మనుషులారా, ఇదిగో రూతు వలె మీ మునుపటి ప్రవర్తన ఎలా ఉందో అనవసరం, ప్రజెంట్ ప్రవర్తన కరెక్ట్గా ఉందా లేదో మీరు చెక్ చేసుకోవాలి. యవన తల్లులారా, యవన పిల్లలారా, దయచేసి మీ యొక్క ప్రవర్తన, మీ యాటిట్యూడ్, మీ క్యారెక్టర్ బాగా ఉందో లేదో గమనించుకోండి. మీ తల్లిదండ్రులు చూసి, అరే నువ్వు పోయిన నెల కంటే ఈ నెల చాలా బాగా ఉన్నావురా అమ్మా, నువ్వు పోయిన నెల కంటే, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా చక్కగా ఉన్నావమ్మా, చాలా మంచి ప్రవర్తన కలిగి ఉన్నావురా అని సబాస్ అనిపించుకోండి. మీ సేవకుల చేత, మీ తల్లిదండ్రుల చేత, మీ టీచర్ల ద్వారా, ఇదిగో మీ సంఘంలో ఉన్న ఆ సంఘ విశ్వాసుల చేత సబాస్ అనిపించుకోండి. ఒకప్పుడు ఎలా బ్రతికేదిరా, ఒకప్పుడు ఎలా బ్రతికేవాడురా, ఇప్పుడు ఎంత పద్ధతిగా ఉన్నారా, ఎంత న్యాయంగా ఉన్నారా, ఎంత నీతిగా ఉన్నారా, ఎంత యథార్థంగా ఉన్నారా అని ఒక్కసారి అనిపించుకోండి. రూతులాగా మీ జీవితాలు ఎలా ఉంటాయంటే ఒళ్ళు పులకరించిపోతుంది. ఇదిగో బ్రతికితే రూతమ్మ లాంటి బ్రతుకు బ్రతకాలి, ఇదిగో బ్రతికితే ఇదిగో ప్రజెంట్ బ్రతుకు చక్కని యాటిట్యూడ్ తోటి, చక్కని ప్రవర్తనతోటి రూతులాగా బ్రతికి చచ్చిపోవాలరా అనిపిస్తుందండి. నలుగురు వచ్చి నిన్ను సబాస్ అంటారు. అక్కడ బోయాజు అదే అన్నాడు, అమ్మా రూతు, నువ్వు యెహోవా చేత దీవెన నొందిన దానివిరా తల్లి. నీ వెనకటే నీ మునపటి ప్రవర్తన కంటే ఇప్పుడున్న ప్రజెంట్ లైఫ్ ఏదైతే ఉందో అది వండర్ఫుల్ రా తల్లి అని స్టేట్మెంట్ ఇస్తా ఉంటే, నా అత్త దేవుడే నా దేవుడే అనుకుని నేను వచ్చాను కదా, అందుకే ఇంత ఘనత దేవుడు కలిగించాడని ఆ సంబరపడిపోయిందండి. ఈరోజు మనం కూడా దేవుని దగ్గర వండర్ఫుల్ అనిపించుకోవాలండి. వండర్ఫుల్ అనిపించుకోవాలి. నీ క్యారెక్టర్ వండర్ఫుల్ అని అనిపించుకోవాలి. సంఘంలోని, గ్రామంలోను, స్కూల్లోను, ప్రతి చోట నీ క్యారెక్టర్ గుడ్ క్యారెక్టర్గా నియమించబడాలి నువ్వు ఉన్న చోట. ఆ విధంగా ఉంటే రూతులాగా నువ్వు దీవెన నొందిన దానిగా కనబడతావు. Thank you.